హాయ్ అండి, welcome to Anu creations. ఈరోజు వచ్చేసి బ్లౌజ్కి హ్యాంగింగ్స్ అనేది ఖర్చు కనిపించకుండా ఏ విధంగా చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూద్దామండి. ఇప్పుడైతే నేనైతే క్లాత్ అయితే 4 ఇంచెస్ అడ్డం మరియు నిలువు కలిపి 4 ఇంచెస్ తీసుకున్నాను అనేది. ఇదైతే నేనైతే ఇప్పుడు చేసేదైతే రెగ్యులర్గా యూజ్ చేసేదండి. ఇదైతే ఖర్చు కనిపించేది మనము రెగ్యులర్గా యూజ్ చేసుకునేది. ఇలా కాకుండా కొత్తగా ట్రై చేసినామంటే మన కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకోసమని ఇప్పుడైతే మన ఖర్చు కనిపించకుండా లోడింగ్ ఎలా చేసుకోవాలనేది మన నెక్స్ట్ అనేది చూద్దామండి. ఇప్పుడు ఇదైతే రెగ్యులర్గా యూజ్ చేసేదండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది. మీకు ఈ ఖర్చుతోని మరియు ఖర్చు లేకుండా ఏ విధంగా ఉంటాయి అనేది వీడియో కోసం అయితే ఇప్పుడు నేనైతే ఈ ఖర్చు కనిపించే లోడింగ్ హ్యాంగింగ్ అయితే చేశాను ఫస్ట్. తర్వాత వచ్చేది ఖర్చు కనిపించకుండా హ్యాంగింగ్స్ అండి. చూడండి, ఇప్పుడైతే సేమ్ అదే ప్రాసెస్లో మనము క్లాత్ అనేది తీసుకున్నానండి. క్లాత్ తీసుకొని ఇదైతే ముందుగా అయితే థ్రెడ్ అయితే మనం క్లాత్ ఫోల్డింగ్లో అయితేనే ఉంచేసుకోవాలి. థ్రెడ్ అందులో పెట్టేసుకొని మనం ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు చివర్లో ఉంది కదా, అక్కడైతే థ్రెడ్ మీద అయితే స్టిచ్ చేసుకొని ఇప్పుడు ఒక 1 పాయింట్ మందం అయితే మనము స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మనకు చివర్లో ఒక 1 పాయింట్ మందం అయితే మనం స్టిచ్ అనేది వదిలేసుకోవాలండి. ఎందుకంటే మనం క్లాత్ అనేది లోడింగ్ చేసుకుంటాం కదా, అప్పుడు మనం బయటి క్లాత్ అనేది బయటకు రావడం కోసం అయితే మనము క్లాత్ అనేది స్టిచ్ అనేది వేసుకోకూడదు. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం లోడింగ్ అయితే చేసుకుంటున్నాం చూడండి. మనకు కావాల్సింది ఏదైనా స్క్రూ డ్రైవర్తోనైనా కానీ మనం ఎలా క్లాత్ అనేది లోపలికి అనేది దోపుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, నేనైతే క్లాత్ అనేది మొత్తము లోపలికి నెట్టేస్తున్నాను. నెట్టేసి బయటికి లాగడానికి అయితే తీసాను. చూడండి ఫ్రెండ్స్, క్లాత్ అనేది బయటికి వచ్చేసింది. ఇలా చేసామంటే మన కస్టమర్స్ కూడా చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుందండి. హ్యాంగింగ్స్ చాలా ట్రెండింగ్లో కూడా ఉన్నాయి కదండి. మనకి ఎన్ని రకాల హ్యాంగింగ్స్ అంటే చెప్పలేమండి. మనకు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా. ఇప్పుడు చూసారా, మనకి ఇప్పుడు ఈ థ్రెడ్ అనేది బయటికి రాకుండా పట్టుకొని ఉండాలండి. మనకి ఈ థ్రెడ్ అనేది లోపలికి పోయిందంటే మనకి చూడండి, థ్రెడ్ అనేది పట్టుకొని ఉండాలి. ఆ థ్రెడ్ కొన్ని ఇప్పుడు బయటకు మనకు తీసిన క్లాత్కి కలిపి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఆ రెండు కలిపి మనకు ఒక స్టిచ్ అయితే వేసుకుందామండి. చూడండి, ఒక స్టిచ్ అయితే వేసుకొని మనము ఇప్పుడు మళ్ళీ ఆ థ్రెడ్తోనైతే బయటికి లాగాలండి. ఆ థ్రెడ్తోనే మనం బయటికి లాగినామంటే మనకు హ్యాంగింగ్ అంటే రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే నేనైతే స్టిచ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు క్లాత్ అనేది థ్రెడ్తోనే సేమ్ ఫస్ట్ ఏ విధంగా మనం తీసుకున్నామో అదే విధంగా మళ్ళీ ఇప్పుడైతే వచ్చేసింది. చూడండి, దానికి దీనికి ఎంత డిఫరెంట్ ఉందనేది. ఖర్చు లేకుండా మరియు ఖర్చుతోనైతే హ్యాంగింగ్స్ ఎలా ఉందో మీరే చెప్పండి. చాలా బాగా వచ్చింది నీట్గా. ఇలా చేశారంటే ఎవరు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, చాలా బాగా వచ్చినాయి హ్యాంగింగ్స్, క్యాప్ మోడల్గా చాలా బాగా వచ్చినాయండి. Bye friends.